Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూపించబోతున్నానండి. ఈ కొబ్బరి నూనె మనము బయట షాప్స్లో కొన్న దానికి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఈ కోకోనట్ ఆయిల్ చాలా మంచి సువాసన కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను 2 కొబ్బరికాయల్ని ఇలాగా పగల కొట్టేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోతే ఇలాగా ఒక్కసారి మీ ఇంట్లో కూడా కోకోనట్ ఆయిల్ తయారు చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొంచెం కొబ్బరి ముక్కల్ని ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మనము మిక్సీ మూతను పెట్టేసుకొని ఎలాంటి వాటర్ పోయకుండా గ్రైండ్ చేసేసుకోవాలండి. మనము ఎంత బాగా గ్రైండ్ చేసేసుకుంటే అంత బాగా కోకోనట్ మిల్క్ అనేవి వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఒక్కసారి స్పూన్తో చూడండి, మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక గ్లాసు వాటర్ని మోసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా పేస్ట్ చేసేసుకుంటేనే మనకి ఆ కొబ్బరి పాలు అనేవి అంత చిక్కగా వస్తాయి. మీరు మరీ ఎక్కువగా వాటర్ అయితే పోసేసుకోవద్దు. కొబ్బరి పాలు అనేవి పల్చగా అయ్యి మనకి కోకోనట్ ఆయిల్ అనేది సరిగ్గా తయారవ్వదు. అలాగా మిగతా ముక్కల్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసేసుకొని ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసేసుకొని అందులో గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో అయినా చేసుకోవచ్చు, కానీ ఇలా కాటన్ క్లాత్లో వేస్ట్ చేసుకుంటేనే పాలు అనేవి బాగా క్లాత్లో నుంచి గిన్నెలోకి బాగా వడకట్టుకోవచ్చండి. ఇలాగైతే ఇలాగా ఎలాంటి పాలు అనేవి కొబ్బరిలో లేకుండా బాగా చేత్తో బాగా పిండేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత గట్టిగా నొక్కేసుకొని పాలు అనేవి ఎలాంటి ఆ క్లాత్లో పాలు లేకుండా గట్టిగా పిండేసుకొని మళ్ళీ ఒకసారి మనం పిండేసుకున్న ఈ కొబ్బరి పొడిని కూడా ఒక్కసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా క్లాత్లోదంతా కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకొని కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ మనం ఇందాక వడకట్టుకున్నాం కదా, అలానే మిగతా ముక్కలు అన్నీ కూడా ఇలానే పాలైతే తీసేసుకోవాలండి. నాకైతే 1 లీటర్ వరకు పాలైతే వచ్చాయండి. నేను 1 లీటర్ వాటర్ యూజ్ చేశాను. మనం వడకట్టుకునేసరికి 1 లీటర్ మిల్క్ అయితే వచ్చాయి. చూడండి, పాలు అనేవి ఇలా చిక్కగా ఉంటేనే మనకి కొబ్బరి నూనె అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ పాలని ఇలా అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2-3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో చేసుకోవచ్చండి. నేను అయితే ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను మీకు. ఇలాగా మనము ఒక పాలిథిన్ కవర్ తీసేసుకొని ఎలాంటి హోల్స్ లేకుండా చూసుకోవాలండి. ఈ పాలని ఇలాంటి పాలిథిన్ కవర్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పోసేసుకున్నాక మనము బాగా టైట్గా ముడేసుకోవాలండి కవర్ని. ఇలా ముడేసుకున్నాక ఈ కవర్ని తీసుకెళ్ళి ఒక హ్యాంగర్కి కానీ దేనికైనా వేలాడేటట్లుగా హ్యాంగ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. హ్యాంగ్ చేసుకొని ఒక హ్యాంగర్కి ఇలాగ హ్యాంగ్ చేసుకొని 3-4 గంటల తర్వాత చూడండి, కింద వాటర్ అనేవి సపరేట్ అయిపోయాయి. పైన కొబ్బరి మిల్క్ అనేవి ఇలాగా పైకైతే పాలైతే ఇలా ఉండిపోతాయండి. ఇప్పుడు మనము వీటిని కదిలించకుండా పక్కన పెట్టేసుకోకుండా ఒక గిన్నెని కానీ ఒక బౌల్ని కానీ తీసుకొని ఇందులోకి కింద వాటర్ని అంతా వంపేసుకోవాలండి. చిన్న హోల్ పెట్టేసుకోండి, లేకుంటే పైన పాలు కూడా కిందకైతే కారిపోతాయి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా కవర్ని ఏమాత్రం మీరు కదిలించకుండా నిదానంగా వాటర్ని అయితే ఇందులోకైతే వంపేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తము వాటర్ని ఇందులోకైతే వంపేసుకున్నాను. ఇలా వంపేసుకున్నాక వాటర్ అనేవి ఎలాంటి వాటర్ లేకుండా ఇలా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్నాక ఈ వాటర్ని మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఒక మందపాటి నాన్ స్టిక్ కళాయిని కానీ లేకుంటే మీ దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ కళాయి ఉన్న తీసుకొని ఇందులోకి ఈ మిల్క్ని ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఈ మిల్క్ని ఈ కళాయిలోకి అయితే వేసేసుకోవాలండి. కవర్లో ఎలాంటి మిల్క్ లేకుండా ఇందులోకి మొత్తము ఇలాగా కార్చేసేసుకోవాలండి. ఇలా కార్చేసేసుకున్నాక ఈ కళాయిని మనము స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. మంటని మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కదుపుతూ ఈ కొబ్బరి నూనె అయితే తయారు చేసేసుకోవాలండి. మీరు కదపకుండా అలానే స్టవ్ మీద ఉంచేస్తే అడుగున మాడిపోతుందండి. అందుకే నేను మందపాటి కళాయిని తీసుకోమన్నాను. ఇలా తీసేసుకున్నాక చూడండి, ఒక 4-5 నిమిషాలకి కొబ్బరి పాలు అనేవి విరిగిపోతున్నట్లుగా వస్తున్నాయి. చూడండి, ఇలా విరిగిపోతుంటే మనకి కొబ్బరి నూనె అనేది తయారవుతుందండి. ఇలాగా వీడియోలో చూసినట్లుగా బాగా గరిటతో బాగా తిప్పుకూ ఉండాలండి. మరో 4-5 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా కొబ్బరి పాలు అనేవి ఇంకా బాగా ఇరిగిపోతున్నాయి. ఇలా ఇరిగిపోయి కోవా ఎలా తయారవుతుందండి అలాగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి మీరు. మరొక 5-6 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది నిదానంగా సపరేట్ అవుతుంది. ఇలా మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరిగించుకోవాలండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మనము ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవద్దు. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ షేడ్ వచ్చేస్తే మనకి ఆయిల్ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఆయిల్ అనేది మరీ ముదురు రంగులో కాకుండా ఇలాగా లేత ముదురు రంగులో వస్తే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. మీరు మరీ ఎక్కువగా ముదురు రంగులోకి తీసుకొస్తే ఆయిల్ అనేది ఎక్కువగా క్వాంటిటీ అయితే రాదు. ఇలాగా లైట్ ముదురు రంగులోకి అయితే వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ నూనెని ఒక స్ట్రైనర్లో అయితే స్ట్రైన్ చేసేసుకోవాలి. మీ దగ్గర టీ వడబోసుకునే గంట ఉన్నా అందులో అయినా స్ట్రైన్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలాంటి ఆ కొబ్బరి ముక్కల పలుకులు లేకుండా ఇలాగ ఓన్లీ ఆయిల్నే సపరేట్ చేసేసుకుంటున్నానండి. ఇలాగ వడకట్టేసుకున్నాక నేనైతే గాజు దాంట్లోకి అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర గాజు లేకుండా ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులోకైతే స్టోర్ చేసేసుకుంటున్నాను. నాకు 2 కొబ్బరికాయలకి 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ అయితే వచ్చిందండి. చూడండి, చూస్తుంటేనే ఆయిల్ ఎంత న్యాచురల్గా ఉందో. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో కొబ్బరి మిగిలితే కనుక మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. బయట షాప్స్లో కొనేదానికి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దానికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే మా ఇంట్లో మా పాపకి ఈ కోకోనట్ ఆయిల్, ఆముదం నూనె ఉంటుంది కదండి, రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలోకి తీసుకొని లైట్గా గోరువెచ్చగా చేసేసుకొని కొంచెం కాటన్ క్లాత్తో కానీ కాటన్తో కానీ కుదుళ్ళకు పట్టిస్తే హెయిర్ అనేది చాలా సిల్కీగా చాలా ఒత్తుగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మా పాపకి బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? Bye bye.